తోటమాలేమో అందగాడే.
ఆపో ఆపో. నీ సంగీతం వినిపించేసరికి వంకాయలు మారి మసిబొగ్గులో తయారయ్యాయి. బెండకాయకి దడ పుట్టి దొండకాయకి కుంగిపోయింది.
నేను సంగీత సాధన చేస్తున్నప్పుడు ఒంటికాల మీద లేస్తారేమండి? నా తపనంతా మీకోసమే కదా.
కానీ నా తపన నా బతుకు గురించి, నా భవిష్యత్తు గురించి. ఇలా ఒక్క ఏడాది, ఇంకొక ఏడాది నీ సంగీతం విన్నానంటే ఫినిష్ ఫినిష్. నా చేతులకి కాళ్ళకి సంకెళ్ళేసి మరీ నన్ను పిచ్చాసుపత్రిలో చేర్పించాల్సి వస్తుంది.
త్యాగరాజా, అలాంటి మాటలు అనకండి, నేను భరించలేను.
వచ్చి నీ పతి భక్తి తగలయ్యా. ఇదిగో నా ప్రాణాల మీద నీకేమాత్రం భక్తి ఉన్నా ఈ గాత్రహింస ఆపేవే.
అలా అనకండి. పోయేలోపు మీ చేత నేను గొప్ప గాయని అనిపించుకు తీరుతాను. మీ జీవితాశయ నెరవేరుస్తాను.
వచ్చేసాను పెదనాన్న.
అలా వినపడదమ్మా. అమ్మాయి వచ్చేసింది.
ఆ అబ్బాయిని పిలువు.
అబ్బాయ్ అబ్బాయ్.
బాబా, ఎందుకలా ఊరికి అరుస్తావు? వచ్చేసా కదా. వచ్చేసానండి. ఇదేమిటి ఈ అమ్మాయి మెడలో మంగళసూత్రాలు ఉన్నాయేమిటి?
తోటమాలనుకున్నాను, కాడన్నమాట. అబ్బాయి గారని పిలుస్తున్నారంటే ఈయన ముసలైన కొడుకా?
కానివ్వండి అదా, మీ మూడు పిల్లలు తింటారో తినిపించుకుంటారో కానివ్వండి.
ఇతను వెంకటసింహ.
ఈ అమ్మాయి విఘ్నేశ్వర.
ఇతనింత బాగున్నాడు, అనాకారం చెప్పింది కీర్తన.
అందానికి అందంలా ఉంది ఈ అమ్మాయి. అసహ్యంగా ఉంటుందని చెప్పాడేమిటి మధుగాడు?
నీ చదువు ఎలా సాగుతోందమ్మా? ఇంకో రెండు నెలల్లో అయిపోతుంది కదా.
సర్హిలాయితో నై దిక్తా, మూసే బోలియే హిందీ.
నీ కళ్ళకు ఆపరేషన్ ఎప్పుడు చేయించుకుంటున్నావు పెదనాన్నా?
కళ్ళకి ఆపరేషన్.
ఆపరేషనా? డాక్టర్లు చేస్తామని అంటున్నారు. నాకే భయంగా ఉందమ్మా.
మన నూకరాజు పొలంలో సరిగ్గా పనిచేస్తున్నాడా పెదనాన్నా? లేకపోతే ఇదివరకట్లా పొలానికని చెప్పి పట్నం వెళ్లి సినిమాలు చూస్తున్నాడా?
నీకన్నీ గుర్తేనమ్మా. ఇప్పుడు వాడికి పెళ్ళయింది, కుర్రతనం పోయింది, బుద్ధిగానే పడి ఉంటున్నాడు.
మన మచ్చలా సరిగ్గా పాలిస్తోందా?
మచ్చల ఆవు పాలు.
అది గుర్తుందా తల్లి? చిన్నప్పుడు దాని పాలే తాగేదానివి నువ్వు. ఆ కానివ్వండి కానివ్వండి, తినండి
తినండి తినండి అంటాడు ఈ ముసలాయన. ఏముందా ఇక్కడ తినటానికి? వెళ్ళి మంచి భోజనం పడరా.
అయ్యగారికి ప్రకృతి చికిత్స అంటే ప్రాణం. నేచర్ క్యూర్ హాస్పిటల్లో పెట్టే పదార్థాలే ఆయన ఇంట్లోనూ తింటారు. అంచేత ఇదే ఫుడ్.
ఇది ఫుడ్డా? ఇది ఎలా తింటాం?
మరే అసలు తిన్నాం. ఇదేమిటి ఇతనితో పోట్లాడడానికి వచ్చి సమర్థిస్తున్నానంటే? నోనో, నేనంటే అసహ్యం కలిగేలా బిహేవ్ చేయాలి.
అలా కూర్చుంటారేమిటర్రా? కానివ్వండి, తినండి, కానివ్వండి కానివ్వండి.
అవి తినలేకపోతున్నారేమో, ఈ పాలన్నా తాగండి.
ఈ పాలు మచ్చలవేనా?
కాదమ్మా, తెల్లవే.
ఇడియట్, లేదు నేను మచ్చలా పాలు తప్ప వేరే తాగనని తెలీదు. మరీ మొరటుగా ప్రవర్తించానా? వెంకటసింహం ఏమనుకున్నాడో? పోన్లే, ఏమైనా అతను తన గురించి చెడుగా అనుకోవడమే కదా కీర్తన కావాల్సిందే.
అమ్మా ఈశ్వరి, ఏమిటమ్మా అలా వచ్చేసావు?
చిన్నప్పటి నుంచి మచ్చలావు పాలే తాగేదాన్ని తెలిసి కూడా ఆ తికమక తెల్లవ పాలు ఎందుకు ఇవ్వాలి?
మా తలావు చచ్చిపోయి నాలుగేళ్ళు అయిందమ్మా.
చచ్చిపోయిందా? ఎందుకని?
ఎందుకేమిటమ్మా, వయసు అయిపోయిన జీవాలన్నీ వెళ్ళిపోవాల్సిందే కదా. ఇంకో ఏడాది ఆగితే నేను వెళ్ళిపోతానేమో.
అలా అనుకు పెదనానా.
మీ ఆయన ముందు నీ ప్రవర్తన ఏమైనా బాగుందా అమ్మా? ఇన్నేళ్ల తర్వాత మొదటిసారిగా మీరు ఇప్పుడే కదా కలుసుకున్నారు. అతను ఏమనుకుంటాడు? నా పెళ్ళాం పొగరబోద్దు అనుకుంటాడు. అది నీకు గౌరవమా?
అతనేమనుకున్నా నాకు అనవసరం పెదనానా. నాకిష్టం లేకపోయినా మెడ వంచి పెళ్లి చేశారు మీరు. అప్పటికీ ముహూర్తం వాళ్ళకి నేను దొరకకపోతే ఏదో పెట్టుడు ముహూర్తానికి పెళ్లి అయిందనిపించారు. నన్ను చిన్నపిల్లని చేసి మోసం చేశారు. నాకు ఇష్టం లేని పెళ్లి చేశారు. ఆ వెంకట శివంగడు మొహం చూస్తేనే నాకు ఒళ్ళు మండుతుంది.
మొగుణ్ణి అలా అనకూడదు.
వాడు మొగుడా మొద్దులు. దయచేసి వాడి గురించి మాట్లాడు పెద్దనాన్న.
పోన్లే అమ్మా, ఈ విషయాలు తీరిగ్గా మాట్లాడుకుందాం. కాసేపు వీణ వాయించి వినిపించమ్మా.
వీణా? నేనా?
అవునమ్మా, చిన్నతనంలో మహా గొప్పగా వాయించేదాన్ని కదా.
నిజమే అనుకో, కానీ ఆ నిన్న బస్సులో వస్తుంటే వేలు కోసుకుంది పెదనాన్న.
అలాగా? పోన్లే అమ్మా, తర్వాత వినిపిద్దు గాని. వేలికింత సున్నం రాసి కట్టు కట్టుకో. తికమక చేత మజ్జిగ పంపిస్తాను, అవైనా తాగు. ఏమ్మా?
అమ్మయ్యా, ఇవాళ మీరు నన్ను ఫోన్లు చేయలేదు. Thank God.
Just for fun, don't take it serious. By the way, మీకు హిప్నటిజం మీద నమ్మకం ఉందా?
లేదు.
కానీ నాకుంది. In fact hypnotism is my best hobby. నేను ఎవరినైనా హిప్నటైజ్ చేయగలనా నా నమ్మకం.
నన్ను చేయలేరు.
చేయగలను. పందెం కడతారా?
బెట్.
బెట్. అలా రాయి మీద నిలబడండి. నేను మిమ్మల్ని ముట్టుకోను, నెట్టను, హిప్నటైజ్ చేస్తాను. నేను వన్ టూ త్రీ అనేసరికి మీరు ఆటోమేటిక్గా కిందకి దిగిపోతారు. అక్కడే నిలబడాలని ఎంత ట్రై చేసినా మీ వల్ల కాదు.
నన్ను ముట్టుకోరు కదా?
నెవర్.
ఓకే.
మీరు సూటిగా నా కళ్ళలోకి చూడాలి. రెడీ? మీరు సూటిగా నా కళ్ళలోకి చూస్తున్నారు. వన్ టూ, సూటిగా నా కళ్ళలోకే చూస్తున్నారు.
త్రీ అంటే
నేను అన్నాను, నా ఇష్టం వచ్చినప్పుడు అంటాను. రేపు, ఎల్లుండు, ఒక నెల తర్వాత, సంవత్సరానికో.
ఇడియట్ని, మళ్ళీ మోసపోయాను.
రాత్రికి అదే అలాంటిదేం కాదండి, ఇది చాలా సీరియస్ మ్యాటర్.
వద్దు, ఇంకే వద్దు.
రాత్రికి సాంబమూర్తి కళామందిరంలో మంచి నాటకం ఉంది. నా దగ్గర మూడు టికెట్లు ఉన్నాయి. నేను, మీరు, మీ ఫ్రెండ్ వించా వెళదామా?
వింజ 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 ఊరెళ్ళింది. నీ ఫ్రెండ్ సాడ్ ఉన్నాడు కదా, మన ముగ్గురం కలిసి వెళదాం.
వాడా? వాడు
ఈ దయంతో ఫోటో తీస్తాను నాకు ముందేందుకు చెప్పలేదు?
నేను దెయ్యానా?
నేను తోకనా?
ఇష్టం లేదు మొర్రో అంటున్నా వినిపించుకోకుండా వెంట పడే వాళ్ళని తోక అంటారు. చెప్పు తికమక.
నువ్వంటే నాకు అసహ్యం కుయ్యో అని అంటున్నా, వినిపించుకోకుండా వెంటపడే వాళ్ళని దయ్యమని అంటారు. చెప్పు తికమక.
వెంకట శివాన్ని నోటుకొచ్చినట్టు మాట్లాడొద్దని చెప్పు తికమక.
Missus Vighneshwari, keep your big mouth shut అని చెప్పు తికమక.
అది కాదు, ఇప్పుడు ఏయి దూయి జాన శత్రువళియే దిభా జావుసంతి స్థాయి మన జ్యోతి. ఏ వైఫ్ అండ్ హస్బెండ్ కహీ కిసి లాడికేసే మనసు బి రోహిల జన్మకుది పరిచే.
ఏమిటది?
కొరియా
మాట్లాడుకుంటా ఫోటో తీస్తావా వెళ్ళిపోమంటావా?
అది వందే.
మాట్లాడు, ఆపు, ఇంకో పది భాషలు మాట్లాడే.
ఈసారి తెలుగులో మాట్లాడినా కూడా చంపేస్తాను. నా ఫోటో వద్దు, ఏమొద్దు.
కోతులు ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాయో పాపం వాటికే తెలీదు.
నీకోసమే వస్తున్నానమ్మా. నీ వీణ వినడానికి ఊళ్ళో వాళ్ళు చాలా మంది వచ్చారు.
వీణ వినడానికా?
మరే చిన్నప్పుడే చాలా బాగా వాయించేదానివి, ఇప్పుడు ఇంకెంత బాగా వీణ మీడుతావోనని అందరూ ఎదురు చూస్తున్నారు. పద.
ఇవాళ ఇవాళ నాకు కాస్త తలనొప్పిగా ఉంది పెదనాన్న.
ఒక్క పాట పాడు తల్లి, అందరూ వచ్చాక ఇప్పుడు మానేస్తే బాగుండదు. మా అమ్మ కదూ. ఇలా కూర్చో. కానీ అమ్మా వాయించు.
అయ్యో, వాడి చాలా కాలం అయింది కదా, శృతి చేస్తుంటే తీగ తెగిపోయింది. ఇంట్లో తీగలున్నాయి పెదనాన్న?
తేగలా?
తేగలు కాదు, తీగలు తీగలు. మీ అందరికీ చక్కటి పాట వినిపిద్దాం అనుకుంటే ఇలా అయింది. అన్ని తీగలు ఉంటేనే గాని వీణ పలకదు.
పోనీలేమ్మా, ఆ ఉన్న తీగలతోనే వాయించి వింటాం.
అన్ని తీగలు లేకపోతే రాగం రాదండి. పైపెచ్చు కొన్ని తీగలు లేకుండా వాయిస్తే మహాపాపం.
అలాగా, అయితే ఇప్పుడు వద్దులేమ్మా, తర్వాత ఎప్పుడైనా వచ్చి వింటాం.
నువ్వు అసలు మా విఘ్నేశ్వరువేనా?
ఏమని అడుగుతున్నా?
నేనెవరో చెప్పుకో చూద్దాం.
నువ్వా? నువ్వు గుర్తులేకే. ఆ సత్యవతివి. లక్ష్మి.
అయితే నా పేరు కూడా మర్చిపోయావన్నమాట. చిన్నప్పుడు ఎప్పుడు నాగమల్లి నాగమల్లి అంటూ మా ఇంటికి వచ్చేదాని కదే.
నాగమల్ల, రా రా.
ఎంత మారిపోయావే.
నేను కాదు, నువ్వే మారిపోయావు. బొద్దుగా ఉండేదాన్ని చిక్కిపోయావు. అవును, కోలగా ఉండే నీ మొహం గుండ్రంగా ఎలా మారిపోయింది?
వయసు వస్తుంటే మార్పు రాదు.
గొంతు కూడా మారిపోయింది సుమా. చక్షు కన్నీరు నవల్లోలాగా ఎవరో పరాయిదాని మా ఈశ్వర్ పేరుతో రాలేదు కదా.
ఊరుకోవే, పాడు జోకులు నువ్వును.
మనిషి మారిపోయావు సరే, అలవాట్లు కూడా మారిపోయాయా? నీకు ఇప్పుడు జున్నంటే ఇష్టమేనా?
ఇష్టమే.
అయితే మా ఇంట్లో రెడీగా ఉంది, పద వెళదాం. కొత్త గీత జున్ను ఎంత బాగుందో తెలుసా?
ఈశ్వరి,
నిజంగానా?
నీతో చిన్న పనుంది, ఒకసారి ఇలా.
ఏ మీ ఆయన రహస్యం చెప్తారు కాబోలు, వెళ్ళవే. అవును, నీకు నాకు మధ్య ఏమిటంత పెద్ద రహస్యం?
పెద్ద రహస్యం ఏం లేదు, ఇందాక మీ మాటలు విన్నాను. మీరు జున్ను కోసం పెడుతున్నారు కదా.
అవును, వెళ్ళకూడదా?
అది కాదు, ఆకులు అలములు తినలేకపోతున్నాను. మీరు తిని ఊరుకోక నాకు కూడా కాస్త తెచ్చిపెట్టండి. మీరు నా మీద కోపంగా ఉన్నారు నాకు తెలుసు. ఈ కాస్త సహాయం చేసి పెట్టండి ప్లీజ్.
నిజంగా తీయగా ఉంటుంది.
ఏమిటి
అదే అదే నీ ముద్దు.
అదే అంటే? ముద్దేమిటి?
నీ ఆయన రహస్యం చెప్తానని నిన్ను పక్కకు తీసుకెళ్లి ముద్దు పెట్టుకోలేదు, నాకు తెలిసే.
ఆయన పనేం చేయలేదు.
మరేం చేశాడు?
తనకు కూడా జున్ను తెచ్చిపెట్టమన్నాడు.
జున్ను తెచ్చి పెట్టమన్నాడా? వీడే మొగుడే బాబు. అయ్యో రామ. పదవే. కొయ్య తోటకూర కోమలాంగి రాసిన కోన్కిస్కా నవల్లో కోనసీమ హీరో ప్రణబ్ చటర్జీ కంటే పిరికివాడు భయస్తుల్లో ఉన్నాడేమిటే మీ ఆయన?
నువ్వు నవలు ఎక్కువ చదువుతావా?
మార్కెట్లో ఒక నవల వచ్చి రాగానే చదివేయకపోతే తోచదే నాకు. నువ్వు చదవా?
కోనసీమ హీరో పేర్లు ప్రణబ్ ముఖర్జీలు, నిశాంత్ చటర్జీలు ఉండే నవళ్ళు చదవకపోవడమే మంచిదే.
ఏం చేత?
She leaves her bed at A M four and sweeps the dust from off the floor and heaps it all behind the door, the widow. And I love the widow.
గారు మాట.
వస్తున్నాను.
మా నాన్నగారే, గుర్తులేదు నీకు?
అబ్బే ఎందుకు గుర్తులేదు, డ్రామాలో అవి వేసేవారు.
ఇప్పుడు వేస్తూనే ఉన్నారులే, రా.